మండల కేంద్రంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇక ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు, కళాశాలలతో పాటు పలు పార్టీల కార్యాలయాల వద్ద కూడా పార్టీల జాతీయ జెండా ఎగురవేశారు. ఇక అంబేద్కర్, గాంధీ విగ్రహాల వద్ద మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ కటకం శ్రీధర్ త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. మండల తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్ఓ భూపతి జాతీయ జెండా ఆవిష్కరించి మండల ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీల నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారములు. ఈరోజు డెబ్బై ఐదవ భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా మా తహసీల్దార్ గంభీరావుపేట గారి కార్యాలయ ఆవరణలో పతాకావిష్కరణ గావించడం జరిగింది. ఇదే విధంగా గంభీరావుపేట గ్రామ ప్రజలకు మా కార్యాలయానికి వచ్చే ఎవరైనా ఎవరైనా ఏదైనా పని మీద వచ్చేవారికి మేము నిర్ణీత వ్యవధిలోగా తక్షణమే సేవలు అందిస్తున్నాము. ఇదే విధంగా మా సేవలను కొనసాగిస్తామని తెలుపుచు మండి గంభీరావుపేట మండల ప్రజలందరికీ మా యొక్క సిబ్బంది తరఫున డెబ్బై ఐదవ భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుచు సెలవు తీసుకుంటున్నాను.